చాళుక్యులు భారతదేశంలో వివిధ చాళుక్య రాజులు ఉన్నారు కాబట్టి, వారు అనేక మంది చాళుక్య రాజులు ఉన్నారు కాబట్టి వారి రాజధానికి వారి వెంట ఉండేటట్టు వారి ఆ విధంగా చాళుక్యులుగా విభజించడం జరిగింది. మనకు తెలంగాణను పరిపాలించిన ముఖ్య చాళుక్యుల్లో మనకు పశ్చిమ చాళుక్యులు బాదామిని రాజధానిగా చేసుకొని పరిపాలించిన బాదామి చాళుక్యులు, కళ్యాణ్ని రాజధానిగా చేసుకొని పరిపాలించిన కళ్యాణి చాళుక్యులు, అదేవిధంగా వేములవాడని రాజధానిగా పరిపాలించిన వేములవాడ చాళుక్యులుగా చెప్పవచ్చు. తర్వాత ముదిగొండను రాజధానిగా చేసుకొని పరిపాలించిన ముదిగొండ చాళుక్యులుగా మనం భావించవచ్చు. ఈ నాలుగు నలుగురు చాళుక్య రాజవంశాలు వారు తెలంగాణను పాలించారు. మనకు బాదామి చాళుక్యుల్లో ముఖ్యమైన గొప్ప రాజు రెండో పులకేశి. ఈ రెండో పులకేశి తెలంగాణను జయించాడు, ఆంధ్ర ప్రాంతాన్ని జయించాడు, తర్వాత తూర్పు చాళుక్య రాజ్యాన్ని స్థాపించాడు. తూర్పు చాళుక్య రాజ్యాన్ని అక్కడ ఆ ప్రాంతాలను విష్ణుకుండి నుంచి ఆంధ్ర ప్రాంతాన్ని ఆక్రమించుకొని తూర్పు చాళుక్య రాజ్యాన్ని స్థాపించాడు. తన తమ్ముడైన కుబ్జ విష్ణువర్ధన్ని తూర్పు చాళుక్య రాజ్య స్థాపకుడు అక్కడ నియమించడం జరిగింది, రాజప్రతినిధిగా నియమించాడు. ఆయన రాజవంశం అదేవిధంగా కంటిన్యూ కావడం జరిగింది. వారిని తూర్పు చాళుక్యులని అన్నారు. వారు వేంగి రాజధానిగా చేసుకొని పాలించారు. మరి కళ్యాణి చాళుక్యులు, తర్వాత పశ్చిమ చాళుక్యులు, బాదామి చాళుక్యులు తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించారు. మరి ఈ కాలంలో మనకు జరిగిన సాహిత్యాభివృద్ధి ఏంటి? కళ్యాణిక చాళుక్యుల కాలంలో తెలంగాణ ప్రాంతానికి సంబంధించి లేదా ఈ ఈ కాలంలో జరిగిన సాహిత్యాభివృద్ధి ఏంటి ఏంటి తర్వాత వారు నిర్మించిన దేవాలయాలు ఏంటి అనే విషయాన్ని మనం అధ్యయనం చేయాల్సి ఉంటుంది. మరి పశ్చిమ చాళుక్యులు పట్టడకల్లు, అలంపూర్ మరియు అల్ల పట్టడకల్లు, ఐహోల్ దేవాలయాలు నిర్మించారు. మనకు మొదటి రెండో పులకేశి ఐహోలు శాసనాన్ని వేయించాడు వేశాడు. ఈ యొక్క ఐహోలు శాసనాన్ని రవికీర్తి అనేవాడు రచించాడు. ఐహోలు శాసనంలో మొదటి రెండో పులకేశి యొక్క రాజకీయ విజయాలను మనకు తెలుస్తున్నాయి. తర్వాత మనకు పశ్చిమ చాళుక్యులు ముఖ్యంగా నవబ్రహ్మ దేవాలయాలు తెలంగాణ ప్రాంతంలో నవబ్రహ్మ దేవాలయాలు నిర్మించారు. అలంపూర్లో నవబ్రహ్మ దేవాలయాలు నిర్మించారు. అంటే నవబ్రహ్మ బ్రహ్మ దేవాలయాలు అంటారు, కానీ అన్నీ కూడా శివాలయాలు, అన్ని అన్నీ కూడా శివలింగాలు ఉంటాయి. ఆరు ఆరు నవబ్రహ్మ దేవాలయాలకు ప్రాకారం ఉంటుంది, చుట్టూ ప్రాకారం ఉంటుంది. మూడు నవబ్రహ్మ దేవాలయాలకు ప్రాకారం ఇవతల వైపు మూడు బ్రహ్మ మూడు నవబ్రహ్మ దేవాలయాలు ఉంటాయి. ఆ విధంగా నవబ్రహ్మ దేవాలయాలు ఎక్కడ, ఎవరు ఎక్కడ నిర్మించారు, ఎక్కడున్నాయంటే ఆలంపురం అనే ఆన్సర్ గతంలో మనకు చాలాసార్లు ప్రశ్నలు వచ్చాయి. తర్వాత ఈ విధంగా ఆలంపూర్లో ఉన్న నవబ్రహ్మ దేవాలయాలను పశ్చిమ చాళుక్యులు నిర్మించారు. ఈ విధంగా మనకు వివిధ దేవాలయాల గురించి మనం అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంటుంది. చాళుక్యుల తర్వాత మనకు మరొక ముఖ్య పాలకులు మన ఈ చాళుక్యుల్లో వేములవాడ చాళుక్యులు ఉన్నారు. వేములవాడను రాజధానిగా చేసుకొని వేములవాడ చాళుక్యులు పాలించారు. మరి వేములవాడ చాళుక్యులు సపాద లక్ష దేశాన్ని పాలించారు. సపాద లక్ష దేశం అంటే సంవత్సరానికి లక్ష ఇరవై ఐదు బంగారు నాణాలు ఆదాయం గల దేశాన్ని సపాద లక్ష దేశం అని అంటారు. వారు ఉత్తర తెలంగాణ జిల్లాలైన కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, తర్వాత నిజామాబాద్ ప్రాంతాలను, నిజామాబాద్ జిల్లాల ప్రాంతాలను పాలించారు. వారి మొట్టమొదటి రాజధాని పోదనపురం, అంటే బోధన్, బోధన్ను పోదనపురం అని అనేవారు. రెండవ రాజధాని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గంగాధర, మూడో రాజధాని వేములవాడ. వేములవాడను ఆ కాలంలో లేంబులవాడని పిలిచేవారు. ఈ విధంగా చాళుక్యులు పరిపాలించారు. ఈ చాళుక్యులు రాష్ట్రకూట్లకు సామంతులుగా పాలించారు. మనకు చాళుక్యుల్లో ఒకటో బద్దెగుడు అనేవాడు చాలా ఇంపార్టెంట్. ఒకటో బద్దెగుడు అనేవాడు నలభై రెండు యుద్ధాలు చేశాడు. ఈ నలభై రెండు యుద్ధాలు చేసి అన్ని విజయ యుద్ధాలలో విజయం సాధించాడు. సోలద గండడు అనే బిరుదు సాధించాడు. సోలద గండడు అనే బిరుదు ఎవరికి ఉందనే ప్రశ్న రెండు వేల పదహారు గ్రూప్ టూలో వచ్చిన ప్రశ్న ఇది. సోలద గండడు అనే బిరుదు ఒకటో బద్దెగనికి ఉంటుంది ఉండేది. తర్వాత అదేవిధంగా మనకు వేములవాడ చాళుక్యుల్లో ముఖ్యమైన రాజు రెండవ అరికేసరి. రెండవ అరికేసరి వేములవాడ చాళుక్య రాజుల్లో చాలా గొప్పవాడు. ఆయన ఆస్థాన కవి పంపకవి. పంపకవి ఈ పంపకవి చాలా గొప్ప రచనలు చేశాడు. మనకు తెలుగులో కవిత్రయము నన్నయ తిక్కన ఎర్రన ఉన్నట్టే కన్నడ కన్నడ సాహిత్యంలో ముగ్గురు కవులు ఉన్నారు. వారు పంప, పొన్న, రన్న. పంప కవి విక్రమార్జున విజయం అనే గ్రంథాన్ని రచించాడు. తెలుగులో మరి మహాభారత మహాభారత సంస్కృత మహాభారతాన్ని తెలుగు భాషలకు కవిత్రయం రచించినట్లే సంస్కృత మహాభారతానికి కన్నడ భాషలో పంప మహాకవి విక్రమార్జున విజయం పేరిట రచించాడు. రచించి తన రాజైన రెండో అరికేసరిని ఈ మహాభారతంలో అర్జునులా అర్జున్ లాంటి వాడని పోల్చాడు. ఆ విధంగా ఆయనే తన రాజుకు విక్రమార్జున విజయం అనే గ్రంథాన్ని అంకితంగా ఇచ్చాడు. దానికి గానే ఆ రాజు ఈయనకు ధర్మాపురం అనే అగ్రహారం, ధర్మపురి అనే అగ్రహారాన్ని కానుకగా ఇవ్వడం జరిగింది. ఆయన యొక్క సోదరుడు జీనవల్లభుడు. జీనవల్లభుడు జీన జీన విహారాలు నిర్మించడం నేర్పరి. ఆయన జీనవల్లభుడు చాలా ఈ కాలంలో అనేక జీనాలయాలు నిర్మించాడు. ఆయన యొక్క జీనవల్లభుని యొక్క ప్రే మిత్రుడైన మల్లియరేచన కవిజనాశ్రయమైన గ్రంథాన్ని రాశాడు. ఈ ప్రశ్న కూడా గతంలో అడిగారు. అదేవిధంగా జీనవల్లభుడు కురిక్యాల శాసనాన్ని వేయించాడు. కురిక్యాల శాసనము సంస్కృతము, కన్నడము, తెలుగు భాషల్లో వేయడం జరిగింది. ఈ కురిక్యాల శాసనము అనేది ఈ ఆయనే కురిక్యాల సమీపంలో బొమ్మలమ్మ గుట్ట మీద కురిక్యాల శాసనం వేయించాడు. ఈ శాసనంలో తెలుగు భాషలో మొట్టమొదటి మూడు కంద పద్యాలు ఈ భా ఈ శాసనంలో ఉన్నాయి. అదేవిధంగా మనకు ఈనాటి కవులు ఈనాటి కవులే కాకుండా ఈ కాలంలో మళ్ళీ మరొక కవి ఉన్నాడు, సోమదేవసూరి. ఆయన యశస్తిలక యశోధర చరిత్ర యశస్తిలక అనే చెంపును రచించాడు. సోమదేవ సూరికి శాద్వా శాద్వాదాచార సింహ అనే బిరుదు ఉండేది. ఈ రెండు వేల ఎనిమిదో సంవత్సరం గ్రూప్ టూలో అడిగారు శాద్వాదాచార సింహ అనే బిరుదు ఎవరికి ఉండేది అనే అంశాన్ని. శాద్వా ఇది సోమదేవ సూరికి ఉండేది. యశస్తిలక చెంపు ఆయన రచించాడు. తర్వాత సోమదేవ సూరి ఈ కాలంలో మరొక ముఖ్య కవి. తర్వాత మనకు ఈ కాలంలో ఉన్న దేవాలయాలు, దేవాలయాలు అంటే భీమేశ్వర నగరేశ్వర స్వామి దేవాలయం, తర్వాత బద్దెగడు నిర్మించిన బద్దగేశ్వర ఆలయం, దాన్నే నగరేశ్వర స్వామి దేవాలయం అన్నారు. తర్వాత ఆ తర్వాత భీమేశ్వర స్వామి దేవాలయం, తర్వాత చోళ రాజరాజైన చోళరాజైన రాజరాజు ఆయన రాజరాజేశ్వర వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించారు. తర్వాత ఈ యొక్క నగరేశ్వర దేవాలయాన్ని ఆనాటి వర్తకులు నిర్మించారు. ఈ విధంగా ఆనాటి మనం నిర్మాణాలుగా మనం భావించవచ్చు. తర్వాత మరొక ముఖ్య రాజవంశం కాకతీయులు. కాకతీయులు కాకతీయులు తెలంగాణను పరిపాలించిన గొప్ప పాలకుడు. తెలుగు భాషకు, తెలుగు సంస్కృతికి కాకతీయులు ఎనలేని సేవ చేశారు. కాకతీయులు హనుమకొండ తర్వాత ఓరుగల్లు రాజధానులుగా దాదాపు మూడు శతాబ్దాల పైగా తెలంగాణను పాలించారు. తెలుగు ప్రాంతాలను ఐక్యం చేసిన ఘనత కాకతీయులకే దక్కుతుంది. తెలంగాణ సంస్కృతిని నలుదిశలా విస్తరింపజేసిన వారు కాకతీయులు. కాకతీయుల కాలంలో అనేది తెలంగాణ చరిత్రలో ఒక అద్భుత ఘట్టం. ఈ కాకతీయుల కాలంలో మనకు కాకతీయులు తొలి కాకతీయులు, మలి కాకతీయులు అనే రెండు రకాల రాజులు ఉన్నారు. తొలి కాకతీయులు తాము సామంతులుగా పాలి పాలించారు. కాకతీయ రాజ్యాన్ని స్థాపించిన వాడు మొదటి బేతరాజు. ఆయనే ఆయన తర్వాత ఆయన అనుచరులందరూ మొదటి బేతరాజు తర్వాత మొదటి పురోళరాజు, మొదటి పురోళరాజు తర్వాత రెండో బేతరాజు, రెండో బేతరాజు తర్వాత రెండో పురోళరాజు కాకతీయ రాజ్యాన్ని పరిపాలించారు. వీళ్ళు తొలి కాకతీయులు అన్నారు. ఈ తొలి కాకతీయులు సామంతులుగా పాలించారు. పశ్చిమ చాళుక్యులకు సామంతులుగా పాలించారు. మలి కాకతీయుల్లో మొట్టమొదటి వారు రుద్రదేవుడు. రుద్రదేవుడు ఆయన స్వతంత్ర కాకతీయ రాజ్యాన్ని స్థాపించారు. క్రీస్తుశకం పదకొండు వందల అరవై మూడో సంవత్సరంలో ఆయన కళ్యాణి చాళుక్యుల నుంచి తన స్వాతంత్రాన్ని ప్రకటించుకున్న సందర్భంలో హనుమకొండలో వెయ్యి స్తంభాల గుడిని రుద్రేశ్వర స్వామి దేవాలయం పేరిట నిర్మించాడు. ఈ విషయం మనకు హనుమకొండ శాసనం తెలియజేస్తుంది. హనుమకొండ శాసనం అనేది సంస్కృత శాసనము, దాన్ని అజితేంద్రుడు రచించాడు. ఈ యొక్క రుద్రేశ్వర స్వామి దేవాలయం అదొక త్రికూటాలయము. దాంట్లో మనకు శివుడు, తర్వాత సూర్యుడు, తర్వాత విష్ణు, కేశవుడు అనే ముగ్గురు దేవతలు ఉన్నారు. ఈ దేవాలయ పోషణకు గాను రుద్రదేవుడు మధ్య మద్దెల చెరువు అనే గ్రామాన్ని దానంగా ఇచ్చాడు. తర్వాత రుద్రదేవుడు వినయ విభూషణుడని మనకు ద్రాక్షారామం తెలియజేస్తుంది. తర్వాత రుద్రదేవుడు కవి అనే గొప్ప విద్యా విద్యా విభూషణుడు అనే విషయం తెలియజేస్తుంది. తర్వాత విద్యానాథుడు అనేక గ్రంథాలు రచించాడు. ఆయన నీతిసారం అనే గ్రంథాన్ని రచించాడు. విద్యా మనకు రుద్రదేవుని తర్వాత మరొక ముఖ్య పాలకుడు గణపతి దేవుడు. గణపతి దేవుని కాలం అనేది చాలా ముఖ్యమైన అంశం ఈ విషయము. గణపతి దేవుడు కాకతీయుల్లో చాలా గొప్పవాడు. గణపతి దేవుడి కాలములో రాజ్యము కంచి వరకు విస్తరించింది. తర్వాత మొత్తం తెలుగు ప్రాంతాలు కూడా గణపతి దేవుని ఆధీనంలోకి వచ్చాయి. గణపతి దేవుడు తన రాజధానిని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు మార్చాడు. గణపతి దేవుని కాలంలో వెనిస్ యాత్రి మనకు ఈ కాలంలో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే విదేశీ వర్తకం బ్రహ్మాండంగా సాగింది. విదేశీ వర్తకులకు అభయమిస్తూ ఆయన మోటుపల్లి అనే ఓడరేవులో ఒక అభయశాస్త్రాన్ని వేయించడం జరిగింది. తర్వాత గణపతి దేవుని కాలం అనేది చాలా ముఖ్యమైనది. గణపతి దేవుడు అనేక చెరువులు నిర్మించాడు. ఈ చెరువుల్లో పాకాల చెరువు, పాకాల చెరువును జగదల ముమ్మడి అనే తన సైన్యాధిపతి నిర్మించాడు. మరొక చెరువు రామప్ప చెరువును ఆయన మరొక సైన్యాధిపతి అయిన రేచర్ల రుద్రుడు నిర్మించాడు. ఆ విధంగా అనేక చెరువులు ఈయన ఈయన కాలంలో నిర్మించబడ్డాయి.
తర్వాత మరొక ముఖ్య పాలకుడు పాలకురాలు రుద్రమదేవి. రుద్రమదేవి గణపతి దేవుని కూతురు. రుద్రమదేవి తెలుగు ప్రాంతాలను పరిపాలించిన మొట్ట స్త్రీ మొట్టమొదటి స్త్రీ పాలకురాలు. రుద్రమదేవి రుద్రమదేవి చాలా గొప్ప స్త్రీ పాలకురాలు. ఆమె సైన్యంలో మొట్టమొదటిసారిగా నాయంకర విధానాన్ని ప్రవేశపెట్టింది. తర్వాత మరో ముఖ్య పాలకుడు ప్రతాపరుద్రుడు. ప్రతాపరుద్రుడు చివరి గొప్ప చివరి పాలకుడు, కాకతీయుల్లో చివరివాడు. ప్రతాపరుద్రుడు రుద్రమదేవి మనుమడు. తర్వాత ఈ యొక్క ప్రతాపరుద్రుడు రాయలసీమ ప్రాంతంలో పర్యటించి అనేక అడవులు నరికించి నూతన గ్రామాలను, నూతన వ్యవసాయ భూములను భూములను వెలుగులోకి తెచ్చాడు. ప్రతాపరుద్రుడి యొక్క ఉంపుడు గత్త పేరు మాచరిదేవి. ఆమె చాలా గొప్ప నృత్యకారిణి. తర్వాత ప్రతాపరుడి ప్రతాపరుద్రుని చివరి రోజుల్లో ఈ యొక్క ముస్లిం దండయాత్రలు వచ్చాయి. అనేక ముస్లిం దండయాత్రలు జరిగాయి. చివరికి మహమ్మద్ బిన్ తుగ్లక్ జూనా ఖాన్ అనే అతను, ఢిల్లీ సుల్తాన్ అయిన జూనా ఖాన్ కాకతీయ రాజ్యంపై దండెత్తి క్రీస్తుశకం పదమూడు వందల ఇరవై మూడు సంవత్సరంలో ఈ యొక్క ప్రతాపరుద్రుని ఓడించి బందీగా పట్టుకపోతున్న క్రమంలో ఆయన ఈ ప్రతాపరుద్రుడు నర్మదా నది తీరంలోని సోమోద్భవంలో ఆత్మహత్య చేసుకున్నట్టు మనకు తల్లి కలవ చేరు శాసనం ద్వారా లేదా మనకు ప్రోలయనాయకుని విలాస శాసనం ద్వారా మనకు తెలుస్తుంది. ఆ విధంగా మహమ్మద్ బిన్ తుగ్లక్ ఓరుగల్ను ఆక్రమించి సుల్తాన్పూర్ అని పేరు పెట్టడం జరిగింది. సుల్తాన్పూర్ అనే పేరు ఎవరు పెట్టారు కానీ అనే అంశం కూడా గతంలో వచ్చింది. ఆ విధంగా ఓరుగల్లు అనేది, వరంగల్ అనేది కాకతీయ రాజ్యం వీరి ఆధీనంలోకి వెళ్ళింది. ఢిల్లీ సుల్తాన్ల ఆధీనంలోకి వెళ్ళింది. ముస్లిం పరిపాలనా విధానాన్ని ప్రవేశపెట్టారు. మన కాకతీయుల కాలంలో ఆయన అంశాలు, ముఖ్యంగా సాంస్కృతిక పరిస్థితుల అంశానికి వస్తే, కాకతీయుల కాలంలో చెరువుల నిర్మాణం బ్రహ్మాండంగా సాగింది. వ్యవసాయ అభివృద్ధి సాగింది, చెరువుల నిర్మాణం సాగింది. తర్వాత వివిధ సభలు ఉండేవి. ఆ కాలంలో మహాజనుల సభ అనేది, బ్రాహ్మణుల సభ ఉండేది. తర్వాత వివిధ అంశాలు మనకు సామాజిక సాంస్కృతిక పరిస్థితులే కాకుండా కొన్నిసార్లు పరీక్షల్లో ఆర్థిక ఆర్థిక విషయాలు కూడా అడుగుతున్న అడుగు అడగడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు గమనించాలి. ఆర్థిక విషయాలను కూడా మనం అధ్యయనం చేయాల్సి ఉంటుంది. కాకతీయుల కాలంలో అంటే ఈ కాలంలో అనేక చెరువుల నిర్మాణం జరిగింది. అంటే చెరువుల నిర్మాణం అనేది ఒక పుణ్యకార్యంగా భావించారు. ఎవరైతే చెరువులు నిర్మిస్తారో వారికి అశ్వమేధ యాగం చేసిన వ్యక్తికి వచ్చినంత పుణ్యం వస్తుందని ప్రచారం చేయడం జరిగింది. ఆ విధంగా ఆ కాలంలో పోటీలు పడి ఆనాటి సామంతులు, తర్వాత సైన్యాధిపతులు, తర్వాత మంత్రులు వీరందరూ కూడా పోటీలు పడి మరి చెరువులు నిర్మాణం చేయడం జరిగింది. ఆ విధంగా మనకు గణపతి దేవుడు పాకాల, తర్వాత రామప్ప చెరువు నిర్మిస్తే ఈ యొక్క గణపతి దేవుని సోదరైన మైలాంబ మనకు బయ్యారం చెరువు నిర్మించింది. అదేవిధంగా మనకు ఈ కాలంలో ప్రతాపరుద్రుడు లక్నవరం చెరువు నిర్మించాడు. ఈ విధంగా అనేక చెరువులు ఈ కాలంలో త్రవ్వించారు. తెలంగాణ ప్రాంతంలో ఉన్న గొలుసు కట్టు చెరువులన్నీ కూడా ఈ కాలంలో త్రవ్వించిన చెరువులుగా మనం భావించవచ్చు. తర్వాత ఈ కాలంలో వ్యవసాయం బాగా అభివృద్ధి చెందింది. తర్వాత పరిశ్రమలు కూడా బాగా అభివృద్ధి చెందాయి. తర్వాత మనకు ఈ కాలం నాటి సాహిత్యం విషయానికి వస్తే ఈనాటి అధికార భాష సంస్కృత భాష. ఇది ఈ కాలంలో విద్యా వ్యవస్థ విద్యా మంటపాలు నడిచేది విద్యా మంటపాలు నడిచేది. తర్వాత ఈ కాలంలో సాహిత్య విషయానికి వస్తే అద్భుతమైన సాహిత్య అభివృద్ధి జరిగింది. సంస్కృతంలో కానీ తెలుగులో కానీ అనేక మంది కవులు ఒక కీలక ఘట్టం ఈ కాలం కాకతీయుల కాలం అనేది సాంస్కృతిక చరిత్రలో మన సాహిత్య చరిత్రలో ఒక కీలక ఘట్ట కీలక ఘట్టంగా భావించవచ్చు. మనకు గణపతి దేవుని యొక్క గజసాయిని అయిన జయపసేనాని నృత్యరత్నావళి అనే గ్రంథాన్ని రచించారు. అంటే నృత్యరత్నావళి అంటే డాన్స్ మీద ఉన్న గ్రంథం, తర్వాత వాద్యరత్నావళి అంటే వాయిద్యాల మీద, గీతరత్నావళి అంటే సంగీతం మీద రచించిన గ్రంథం. ఇవన్నీ కూడా సంస్కృత గ్రంథాలు. నృత్య ఈయన రచించిన నృత్యరత్నావళి ఆధారంగానే రామప్ప దేవాలయంలోని శిల్పాలు చెక్కబడ్డాయట. అదేవిధంగా ఈ కాలంలో అనేక మంది తెలుగు కవులు ఉన్నారు, అనేక మంది కవులు ఉన్నారు, అనేక మంది చేశారు. ఈ కాలంలో మనకు క్రీడాభిరామం అనే ఒక వీధి నాటకం ఉంది. దీనికి వినుకొండ వల్లభార్యుడు రచించాడు. ఇది ప్రేమాభిరామం రామిరిపాటి త్రిపురాంతకుడు అనేవాడు ప్రేమాభిరామం సంస్కృత భాషలో రచిస్తే దాన్ని తెలుగు భాషలోకి వినుకొండ వల్లభార్యుడు ఆయనే దీన్ని రచించే వినుకొండ వల్లభార్యుడు క్రీడాభిరామంగా రచించాడు. క్రీడాభిరామం అనేది ఒక వీధి నాటకము వీధి నాటకము అది హనుమకొండ ప్రజల సాంఘిక జీవితాన్ని తెలియజేస్తుంది. అంటే ఈ కాలం నాటి సాహిత్యాన్ని మనం పూర్తిగా అధ్యయనం చేయవలసి ఉంటుంది. తర్వాత మనకు అదే అదేవిధంగా మరొక అంశం ఏంటంటే ఈ కాలంలో సాహిత్యంతో పాటు అనేక సంగీతము అంటే చిత్రలేఖనం కూడా బాగా అభివృద్ధి చెందింది. ఓరుగల్లో పదిహేను వందల మంది చిత్రకారులు మనకు ప్రతాప చరిత్ర తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ కాలంలో మరొక ముఖ్యమైన డాన్స్ ఉండేది, పేరిని శివతాండవం అనే డాన్స్ ఉండేది. అంటే యుద్ధానికి వీరులు వెళ్ళే ముందు ఈ యొక్క ఈ డాన్స్ చేసేవారు. అంటే ఈ నృత్యాన్ని పురుషులు మాత్రమే చేసేవారు. పురుషులు చేసినప్పుడు శివుడు తమ తమను ఆవహించిందని భావించేవారు. ఆ విధంగా పేరిని శివతాండవం ఉండేది. ఇది మరుగున పడింది. తర్వాత కాలం నటరాజు రామకృష్ణ అతను ఈ పేరిని శివతాండవ నృత్యాన్ని వెలుగులోకి తెచ్చాడు. తర్వాత మాచల్దేవి అనే ఒక నృత్యకారిణి, ఆమె ప్రజాప్రతినిధి ఇప్పుడు గత్తే. తర్వాత ఈ కాలంలో అనేక దేవాలయాలు నిర్మించబడ్డాయి. రామప్ప దేవాలయము, తర్వాత వెయ్యి స్తంభాల గుడి, తర్వాత ఓరుగల్లు కోటలో స్వయంభూ దేవాలయము, తర్వాత పిల్లలమర్రిలో ఎరుకేశ్వర నామేశ్వర స్వామి దేవాలయాలు. ఆ విధంగా మనకు దేవాలయాలుగా మనం భావించవచ్చు. ఇవన్నీ కూడా మనం అధ్యయనం చేయాలి, సమగ్రంగా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ ఈ ఈ కాలంలో అంటే ఈజీ క్వశ్చన్స్, ఒకప్పుడు ఈజీ క్వశ్చన్స్ అడిగేవారు. ఇప్పుడున్న టఫ్ కాంపిటీషన్లో రకరకాల ప్రశ్నలు చాలా టఫ్గా అడుగుతున్నారు. ఒక నాలుగు సెంటెన్స్లు ఇచ్చి దీనిలో ఏవి సరైనవనే ప్రశ్న అడుగుతున్నారు. నేను తర్వాత కాలంలో ఈ చాప్టర్స్ ఒక్కొక్క చాప్టర్స్ అయిన తర్వాత ఆ క్వశ్చన్స్ కూడా మీకు అందుబాటులో ఉంచుతాను. తర్వాత మనకు మరొక ముఖ్యమైన అంటే కాకతీయ సంధియుగంలో కాకతీయులో పతనం తర్వాత కాకతీయ రాజ్యం ముస్లింల పరిపాలనకు పోయింది. అశాంతి అశాంతి ప్రజ్వరిల్లింది. ఆ సమయంలో ఈ అశాంతి పరిస్థితుల్లో మనకు అనేక అన్యాయాలు జరిగాయి. అటువంటి పరిస్థితుల్లో అనేక మంది ఈ యొక్క కాకతీయ వీరులు బయలుదేరి ఈ రాజ్యాన్ని ముస్లిం పరిపాలన నుంచి ముస్లింలను తెలుగు ప్రాంతాల నుంచి పారద్రోలి నూతన పారద్రోలడం జరిగింది. ఆ విధంగా పారద్రోలిన తర్వాత అనేకమైన స్వతంత్ర రాజ్యాలు వచ్చాయి. అవి రేచర్ల పద్మనాయకులు రాచకొండ, దేవరకొండ రాజధానిగా వారు పాలించారు. తర్వాత పద్మ అదేవిధంగా రెడ్డి రాజ్యము కొండవీడు రాజధానిగా, అద్దంకి రాజధానిగా రెడ్డి రాజ్యం వచ్చింది. అదేవిధంగా ఓరుగల్ రాజధానిగా ముస్నూరి రాజ్యం వచ్చింది. ఈ విధంగా మనకు రేచర్ల పద్మనాయక రాజ్యాన్ని స్థాపించిన వాడు సింగమనాయకుడు. ఆయనే కాకతీయుల దగ్గర దగ్గర వివిధ హోదాల్లో సైన్యాధిపతులుగా, దండనాయకులుగా పనిచేశారు. సింగమనాయకుడు యొక్క రేచర్ల పద్మనాయక రాజ్యాన్ని ఆమనగల్లు రాజ్యాంగా స్థాపించాడు. ఆయన కుమారుడైన అనపోత నాయకుడు రాచకొండ దుర్గాన్ని శత్రు దుర్భేద్యంగా నిర్మించి అక్కడకు తన రాజధానిని మార్చాడు. ఆ విధంగా ఆయన అనుచరులందరూ కూడా కంటిన్యూస్గా పరిపాలించారు. మనకు ఈ కాలంలో ఉన్న ముఖ్యాంశం ఏంటంటే రేచర్ల పద్మనాయకులు కాలం అనేది సాహిత్యానికి చాలా ముఖ్యమైన అంశం. సాహిత్యాభివృద్ధి ఈ కాలంలో ఏ విధంగా జరిగింది. రెండవ రెండవ సింగమనాయకుడు రెండవ సింగమనాయకుడు అనేవాడు ఆయన చాలా గొప్ప కవి. ఆయన సంగీత సు సుధార సుధాకరము, రసార్ణవ సుధాకరము, తర్వాత ఆ విధమైన గ్రంథాలు రచించడంతో పాటు రత్న పాంచాలిక కువ కువలయావళి అనే నాటకాన్ని, సంస్కృత నాటకాన్ని కూడా రచించాడు. కొంతకాలం బమ్మెరపోతన వీరి ఆస్థలలో ఉండి భోగిని దండకం అనే కావ్యాన్ని రచించినట్లు మనకు తెలుస్తుంది. ఈ విధంగా రకరకాల కవుల గురించి మనం అధ్యయనం చేయాల్సి ఉంటుంది. తర్వాత మనకు వీరి వీరి తర్వాత మనకు మన ముఖ్య పాలకులు కుతుబ్షాహీలు. కుతుబ్షాహీలు కుతుబ్షాహీలు అనేవాళ్ళు తెలంగాణను పరిపాలించిన మొట్టమొదటి ముస్లిం పాలకులు. కుతుబ్షాహీలు బహమనీల దగ్గర వివిధ హోదాల్లో ఉద్యోగాలు చేసి కుతుబుల్ ముల్క్ అనేవాడు కుతుబ్ షాహీ రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. పదిహేను వందల పన్నెండవ సంవత్సరంలో కుతుబ్ షాహీ రాజ్యాన్ని స్థాపించాడు. ఈ విధంగా కుతుబుల్ ముల్క్ కుతుబ్ షాహీ అంటే మొహమ్మద్ సుల్తాన్ కులీ కుతుబ్ షా క్రీస్తుశకం పదిహేను వందల పన్నెండవ సంవత్సరంలో కుతుబ్ షాహీ రాజ్యాన్ని స్థాపించాడు. గోల్కొండ రాజ్యాన్ని స్థాపించాడు. వారి అనుచరులైన ఆయన కుమారుడైన ఇబ్రాహిం కుతుబ్ షా పదిహేను వందల యాభై నుంచి పదిహేను వందల ఎనభై మధ్య పాలించాడు. ఇబ్రాహిం కుతుబ్ షా చాలా మలికీబర తెలుగు కవులు ఆయన మలికీబరాముడుగా కీర్తించారు. అనే ఆయనే అనేక తెలుగు భాషకు, తెలుగు సంస్కృతికి ఎనలేని సేవ చేశాడు. ఆయన అనేక నిర్మాణాలు చేపట్టాడు హైదరాబాద్లో. ముఖ్యంగా గోల్కొండ నగరంలో ఆయన నిర్మించిన నిర్మాణాలు హుస్సేన్ సాగర్ హుస్సేన్ సాగర్ చెరువును, తర్వాత మూసీ నది పైన మొదటి వంతెన పురాణా పూలు నిర్మించాడు. తర్వాత ఇబ్రహీంపట్నం చెరువు, ఇబ్రహీంపట్నాన్ని నిర్మించాడు. పూల్ బాగ్, తర్వాత ఉద్యానవనాలు అనేకం కూడా ఆయన నిర్మించడం జరిగింది. కుతుబ్ షాహీల్లో మొట్టమొదటిసారిగా నాణాలను వేసిన వాడు ఇబ్రహీం కుతుబ్ షా. షా బిరుదు ధరించిన వాడు కూడా ఇబ్రహీం కుతుబ్ షా. తర్వాత ఇబ్రహీం కుతుబ్ షా కాలంలోనే విదేశీ వర్తకం బ్రహ్మాండంగా సాగింది. ఆయన కుమారుడైన మహమ్మద్ కులీ కుతుబ్ షా హైదరాబాద్ నగరాన్ని నిర్మించాడు. మహమ్మద్ కులీ కుతుబ్ షా ఆయన ఆయనే ప్రధానమంత్రి అయిన మీర్ మొమిన్ అస్రాబాది అనేవాడు ఇరానీ దేశీయుడు. ఆయన పిలిచి ఈ గోల్కొండ నగరం మనకు సరిపోవడం లేదు, మనము ఈ దీనికి స్వర్గానికి నకలుగా ఒక నగరాన్ని నిర్మించాలి, అది స్వర్గానికి నకలుగా ఉండాలి, గొప్ప నగరంగా ఉండాలి అన్నప్పుడు ఆయన మీర్ మొమిన్ అస్రాబాది ఇంజనీర్ ఆర్కిటెక్ట్ కాబట్టి మూసీ నదికి దక్షిణంగా హైదరాబాద్ నగర నిర్మాణాన్ని ఆయన చేపట్టడం జరిగింది.
తర్వాత మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో దక్కనీ ఉర్దూ అనే నూతన భాష వెలుగులోకి వచ్చింది. మహమ్మద్ కులీ కుతుబ్ షా చాలా గొప్పగా గొప్ప కవి. ఆయన కులియత్ కులి అనే పేరుతో పేరున అనేక గీతాలు రచించాడు. హైదరాబాదు సాంఘిక జీవితం గురించి ఆయన గజల్స్ రచించడం జరిగింది. ఆయన కలం పేరు మాని. తర్వాత ఆయన అనేక మంది పర్షియన్ కవులను, తెలుగు కవులను పోషించాడు. ఆ కాలం నాటి అనేక మంది కవులు ఉన్నారు. మనకు ఈ విధంగా మనకు ఇబ్రహీం కుతుబ్ షా కాలంలో కానీ వీరి కాలంలో అనేక మంది కవులు ఉన్నారు. తర్వాత చివరి పాలకుడు, చివరి గొప్ప చివరి పాలకుడు ఎవరంటే అబుల్ హసన్ తానిషా. అబుల్ హసన్ తానిషా తర్వాత క్రీశకం పదహారు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబ్ అబుల్ హసన్ తానిషాను ఓడించి క్రీశకం పదహారు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో కుతుబ్ షాహీ రాజ్యాన్ని జయించి ఆక్రమించి ఆక్రమించాడు. ఆక్రమించి దాన్ని మొఘల్ సామ్రాజ్యంలో విలీనం చేయడం జరిగింది. ఆ విధంగా కుతుబ్ షాహీ రాజ్యం పతనమైంది. కుతుబ్ షాహీ రాజ్యంలో ఉన్న ఇంపార్టెన్స్ ఏంటంటే కుతుబ్ షాహీల కాలం నాటి సంస్కృతి ఏ విధంగా అభివృద్ధి చెందింది. కుతుబ్ షాహీలు గొప్ప పాలకులు. హిందూ మతాన్ని కానీ, హిందూ సంస్కృతిని కానీ, తెలుగు భాషను కానీ, తెలుగు సంస్కృతి కానీ వారు ఎనలేని సేవ చేశారు. అనేక మంది తెలుగు తెలుగు కవులను పోషించారు. కందుకూరి రుద్రకవి అనే కవిని పోషించారు. ఆయన తెలుగులో ముఖ్య మొదటి యక్షగానమైన సుగ్రీవ విజయం రచించాడు. తర్వాత పొన్నగంటి తెలుగనారుడు అనే కవి తెలుగులో మొట్టమొదటి అచ్చ తెలుగు కవిని యయాతి చరిత్ర రచించాడు. ఈ విధంగా అనేక మంది కవులను వాళ్ళు పోషించారు. వాళ్ళ సాహిత్యం గురించి మనకు ఇంపార్టెన్స్ ఉంటుంది. తర్వాత మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ కాలంలో మనకు నృత్యం కూడా సారీ పెయింటింగ్స్, ఈ పెయింటింగ్స్ కూడా చాలా అభివృద్ధి చెందాయి. ఈ కాలంలో పెయింటింగ్స్ కూడా చాలా అభివృద్ధి చెందాయి. అనేక మంది అనేక దేవాలయాలకు వీళ్ళు పోషణ ఇచ్చారు. మన భద్రాచలం దేవాలయానికి శంకరగిరి, తర్వాత పోలంచ మన మన మాన్యాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కాలంలో అనేక నిర్మాణాలు జరిగాయి. కుతుబ్ షాహీల కాలంలో అనేక నిర్మాణాలు జరిగాయి. తర్వాత వారి సాహిత్యం గురించి, వారి కాలంలో జరిగిన సంగీతాభివృద్ధి గురించి, తర్వాత చిత్రలేఖనం గురించి మనం అధ్యయనం చేయాల్సి ఉంటుంది. కుతుబ్ షాహీల తర్వాత మనకు ఆసఫ్ జాహీల మధ్యకాలంలో కుతుబ్ షాహీల రాజ్యం పదహారు వందల ఎనభై ఏడు సంవత్సరంలో అంతమైతే మధ్యకాలంలో మనకు కాంపోజిట్ కల్చర్, మిశ్రమ సంస్కృతి అన్నారు. అంటే హైదరాబాద్ అనేది వివిధ ప్రాంతాల యొక్క సమ్మేళనం. వివిధ దేశాల వాళ్ళు, వివిధ ప్రాంతాల వాళ్ళు హైదరాబాద్లో స్థిర జీవనం ఏర్పాటు చేసుకున్నారు. వివిధ మతాలు, వివిధ కులాలు, వివిధ జాతుల సహజీవనం అనేది సహజీవనం అనేది ఒక శాంతియుత సహజీవనాన్ని దారితీసింది. దాన్నే కాంపోజిట్ కల్చర్, మిశ్రమ సంస్కృతి అని అంటారు. మిశ్రమ సంస్కృతిలో హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చెందింది, హైదరాబాద్ రాజ్యం ఏ విధంగా అభివృద్ధి చెందింది. తర్వాత వివిధ ఈ కాలంలో వివిధ పండుగలు అంటే ముస్లింలు కానీ హిందువులు కానీ తమ పండుగల గురించి, తమ సాంప్రదాయాల ఆచారాల గురించి మనం అధ్యయనం చేయాల్సి ఉంటుంది. తర్వాత ఆసఫ్జాయిలు ఆసఫ్జాయిల కాలము ఆసఫ్జాయిల కాలము ఆసఫ్జాయిల కాలము.